కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన గుబ్బల రాములమ్మ బత్తిన ఆనంద్ కుటుంబాన్ని ఓ ఫౌండేషన్ సభ్యులు పరామర్శించారు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదానికి గురైన కుటుంబానికి 2 నెలలు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ఓం ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ ఇటువంటి పేద కుటుంబాలకు ప్రతి ఒక్కరూ చేయూత ఇవ్వాలని, ప్రభుత్వం కూడా వీళ్ళని ఆదుకోవాలని అన్నారు.
ఇప్పుడు మొన్న అయితే ఎక్కడికక్కడ స్టాఫ్ ఎంక్వైరీ చేస్తున్నారు ఇప్పుడు ఇన్సూరెన్స్.
అందరికీ నమస్కారం అండి. అది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో బత్తిన ఆనంద్ గుబ్బల రామయ్యమ్మ గారిది మొన్న అకస్మాత్తుగా ఇంట్లో వంట చేస్తుండగా గ్యాస్ బండ లీక్ అయ్యి పేలిపోయింది. దీనికి కారణంగా ఇల్లు కూడా చాలా ధ్వంసమైంది. లోపల చూస్తుంటే ఇక్కడ బాబుకి కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయ్యి, ఈ విషయాన్ని మేము సోషల్ మీడియాలో చూసాం. ఓం ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఈ కుటుంబానికి ఒక 2 నెలలు సరిపడా కూడా మేము నిత్యావసర సరుకులు, గ్యాస్ రైస్ కూడా మేము ఇవ్వడానికి వచ్చాం. అలాగే ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వీళ్ళని దృష్టిలో తీసుకొని వాళ్ళకి తగినంత సహాయం చేకూరుస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకి కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా కూడా నిలుస్తారని మేము కోరుకుంటున్నాం. తక్షణమే ప్రభుత్వం వారు కూడా దీని మీద స్పందించి వీళ్ళకి తగిన సహాయం చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా.